ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు యేసుక్రీస్తు ప్రభు పలికిన ఐదవ మాటను జ్ఞాపకం చేసుకుందాము. నేను దప్పికొనుచున్నాను. మానవునికి ఆకలి, దప్పిక అనేవి చాలా సామాన్యమైనవి. యేసుక్రీస్తు ప్రభు కూడా శరీరంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా దప్పిక కలిగింది. అయితే ఆ దప్పిక ఆత్మీయ దప్పిక కూడా ఉంది. అందువలన యేసుక్రీస్తు ప్రభు లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అని అన్నాడు. అని అన్నప్పుడు యోహాను సువార్త 19:29లో చెరకుతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టబడి ఉండెను. కనుక వారు ఒక స్పంజి అందులో ముంచి చెరకుతో నింపి హిస్సోపు పుడకకు ఆ యొక్క స్పంజిని తగిలించి ఆయన నోటికి అందించారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ ఎత్తుగా ఉంది, వీరు కింద ఉన్నారు కాబట్టి. ఒక పుల్లతో ఆ స్పంజి చెరకుతో నింపబడింది. ప్రభువుకు నాలుకకు అందునట్టుగా వారు అందించుచూ ఉన్నారు, నోటికి అందించారు. యేసుక్రీస్తు ప్రభు దాహము తీరుతుందని నోరు తెరిచి నాలుకే తెరవగానే యేసుక్రీస్తు ప్రభు నోటికి అది కఠినమైన చేదు. ఆయన ఆ చెరకను పుచ్చుకున్నాడు, ఆ చేదునే మింగి ఉన్నాడు. నీ కొరకు, నా కొరకు, నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు ఆయన చిరకను మింగవలసి వచ్చింది. దౌర్భాగ్యమైన మన బ్రతుకులను బట్టి, మన ఇష్టానుసారంగా చేసిన ప్రతి పాపాన్ని బట్టి ఆ ప్రభు ఆ చిరకను మింగవలసి వచ్చింది. ఆ చిరకను పుచ్చుకున్నాడు. పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఉన్నాడు. ఈ రోజున ఆలోచన చేద్దాము. దప్పిక, ఆత్మల రక్షణకై దప్పిక. ఆ ప్రభువు సమరయ స్త్రీ కూడా నీటి వద్దకు సమరయ బావి దగ్గరికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ప్రయాణమై వస్తూ, మేము ఆహారం కొరకై ఊరికి వెళ్తాము, వెళ్ళి తీసుకొని వస్తామనంటే ప్రభు వెళ్ళమని వాళ్ళని పంపించినాక ప్రభువు అక్కడ ఉండకుండా ఆ బావి దగ్గరికి వచ్చారు. ఆ బావి సమరయులు నీళ్లను తోడుకునే బావి, యాకోబు బావి. కాబట్టి సమరయులే అక్కడికి వచ్చి నీరు తోడుకుంటారు. కానీ యూదులు అక్కడికి రారు. కానీ యూదా వస్త్రములతో, యూదుల వస్త్రధారణతో ఉన్నాడు ప్రభు. వచ్చి ఆ బావి వద్ద కూర్చున్నప్పుడు ఆ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావు అని ప్రశ్నించింది. యేసుక్రీస్తు ప్రభు దాహమునకిమ్మని అడుగుతూ ఉన్నాడు. దాహమునకిద్దాము అని అంటే ఆమెకు ఆటంకం ఒకటి ఉంది. యూదులు సమరయులను అడగకూడదు, సమరయులు నీళ్లు పోయకూడదు, వారు ఆ నీళ్లను తాగకూడదు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవడో, ఎవరు అడుగుతున్నారు నిన్ను దాహమునకిమ్మని? ఆయన ఎవడో నీవు గుర్తించేవా? అది నీవు ఎరగలేదు. అలాగ నువ్వు గనుక నువ్వు గుర్తించగలిగితే నీవే ఆయనను అడుగుదు అని ఆయన నీకు జీవజలములు ఇస్తాడు, నువ్వు ఇక్కడి వరకు రావక్కర్లేదు అన్నట్టుగా ఆమె అర్థం చేసుకుంది. నేను ఇంత దూరం రాకుండా, ఇంత మధ్యాహ్నం వేళ ఎవరు లేని సమయానికి వచ్చి నీళ్లు తోడుకొని వెళ్లకుండా నాకు ఆ నీళ్లు ఇప్పించమని అడుగుతూ ఉన్నది. నా ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క సమరయ స్త్రీ యొక్క ఆలోచన తనకు నీటి అవసరత, ఆ నీటి అవసరత ఎలా తీరుతుంది అనే ఆలోచనే తప్ప ఎవరు తనకు దాహమునికిమ్మని అడిగారు అర్థం కాలేదు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగువాడు ప్రతివాడు కూడా దప్పికొంటాడు, కానీ నేనిచ్చి నీళ్లు త్రాగు వారు ఎవరికైనా సరే నిత్య జీవములకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉంటుంది అని ఆమెతో చెబుతూ ఉన్నాడు. ఆ నీరు ఒక్కసారి త్రాగితే ఆ నీరు ఊరుతూనే ఉంటాయి అని. ఆ స్త్రీ ఆయనను చూచి వెంటనే కంగారు పడిపోయింది. ఇది ఎంత బాగుంది, ఒక్కసారి త్రాగితే ఊరడి నీటి బుగ్గగా మారిపోతుందా నా కడుపు, ఎంత బాగుంది అయ్యా, నేను దప్పికొనకుండాను చేదుకొనుటకు ఇంత దూరం రాకుండానట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగుతూ ఉంది. యేసు, నేను ఆ నీళ్లు నీకు ఇస్తాను, అయితే నీవు చేయాల్సిన పని ఏంటంటే నీవు నీకు కలిగిన పెనిమిటిని తోడుకునిరా.
నా ప్రియమైన వాళ్ళారా, ఆ నీళ్ళకి ప్రభు అడుగుతున్న తనకున్న పెనిమిటిని తీసుకుని రమ్మని అడుగుటకు ఏమన్నా పొంతన ఉందా? ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని సత్యం చెప్తుంది. పెనిమిటి లేడు. యేసు ప్రభు ఆ మాటకు నువ్వు కరెక్ట్గానే చెప్పావు, కానీ నీకు 5 పెనిమిట్లు ఉండారు, ఇప్పుడున్నవాడు నీవాడు కాదు, నీ పెనిమిటి కాడు, నువ్వు సత్యమే చెప్పావు అని ప్రభు హృదయ రహస్యాలు, జీవిత రహస్యాలు ఎరిగిన వాడై చెప్పినప్పుడు ఆమె ఒక్కసారిగా తన యొక్క హృదయాన్ని విప్పింది. నువ్వు ప్రవక్తవు అని ఆమె అర్థం చేసుకున్నది. వెంటనే తన కడవను అక్కడే విడిచిపెట్టింది. అక్కడే విడిచిపెట్టి నా జీవితంలో, నా బ్రతుకులో నాకు ఎంతమంది పెనిమిట్లు ఉన్నారో నా రహస్య జీవితాన్ని చెప్పిన ఆ బోధకుని మీరు చూడండి, కలుసుకోండి, రండి అని అందరినీ పిలుచుకొని వస్తూ ఉంది. నా ప్రియులరా, ఆమె దేవునికి హృదయాన్ని తెరిచి సత్యాన్ని గ్రహించి ఆ ప్రభువును ఆరాధిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ రోజున మెస్సియాని గ్రహించింది. నా ప్రియులరా, ఈ రోజున నీవు గ్రహించాలి ఎందుకు యేసుక్రీస్తు ప్రభు దప్పికొంటున్నాడు. ఎందుకనగా నీ జీవితం మారాలి కాబట్టి, ఈ లోకంలో ప్రజలు మారాలి కాబట్టి, వారు ఇంకా పాపములోనే ఈ లోకపు ఈ కోరికలతోనే మునిగిపోయి ఉన్నారు కాబట్టి, వారు ఆరిన అగ్నికి వెళ్ళిపోతున్నారు కాబట్టి, వారిని రక్షించుటే ఆయనకు ప్రధాన కర్తవ్యమై ఉన్నది కాబట్టి ఆయన దప్పికొంటూ ఉన్నాడు. నీకు ఆయనతో శ్రమ పడితే నువ్వు ఆయన తోటి వారసుడవు కదా. అలాంటప్పుడు నీకు దప్పిక ఉందా? ఆత్మల పక్షంగా నీకు దాహం ఉందా? వారి గురించి నీకు ప్రయాసం ఉందా? వారి గురించి వారి వద్దకు వెళ్తూ ఉన్నావా? వారికి సత్య సువార్తను అందించుచూ ఉన్నావా? వారిని క్షేమకరమైన పరలోక రాజ్యమునకు చేర్చాలన్న ఆశ ఉన్నదా? ఆలోచన చేద్దాం. ఈ రోజున క్రీస్తు ప్రభువుకు కలిగిన ఆ యొక్క కోరిక, ఆ తపన, ఆ ప్రేమ, ఆ బాధ్యత నీకు ఉండాలని ఈ వాక్యం మనకు మాట్లాడుతుంది. ప్రభు నిన్ను ఆత్మల సంపాదకురాలిగా, సంపాదకుడిగా నేను సిద్ధపరచునుగాక. ఆమేన్.